రిటైర్డ్ cps ఉద్యోగుల గోడు అని రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టినటువంటి కార్యక్రమంలో భాగంగా TGCPSEU Nalgonda జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఈరోజు cps ఉద్యోగుల యొక్క ఇంటింటికి రావడం జరిగింది. అందులో భాగంగా నేను కృష్ణా కొరివి, నల్గొండ జిల్లా TGCPSEU అధ్యక్షులు. ఈరోజు ఫాతిమా మేడం ముప్పై ఐదు సంవత్సరాల పాటు ప్రభుత్వ సంస్థలో పనిచేసి ఒక ఇరవై ఐదు సంవత్సరాలు అయిన తర్వాత గవర్నమెంట్లోకి తీసుకోబడి తొమ్మిదిన్నర సంవత్సరాలు పనిచేసిన తర్వాత తనకి cps అనేటువంటి మహమ్మారి తనకి ఎలా తను బాధ పెడుతుందో ఫాతిమా మేడం వాళ్ళ హస్బెండ్ ఎన్ఆర్ రెడ్డి గారు వివరిస్తారు.
నా పేరు ఇన్నారెడ్డి. మా భార్య పేరు కొమ్మారెడ్డి ఫాతిమా. వారు లిటిల్ స్కూల్లో పద్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో జాయిన్ అయ్యారు. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో గవర్నమెంట్ బాయ్స్ స్కూలు దేవరకొండ రోడ్లో ఉంది కాబట్టి అందులో జాయిన్ అయ్యి దాదాపుగా ముప్పై ఐదు సంవత్సరాలు వాళ్ళు సర్వీస్ చేశారు దీంట్లో. కావున మా వీరికి కూడా cps అమలు చేయబడింది. మాకు రిటైర్ అయిన తర్వాత పద్దెనిమిదిలో రిటైర్ అయిన తర్వాత వచ్చిన అమౌంట్ ఎనిమిది లక్షలు వచ్చినాయి. దాంట్లో ఐదు లక్షలు మాకు ఇచ్చేసి మూడు లక్షలు గవర్నమెంట్ ఉంచుకుంది. ఆ వచ్చిన ఇంట్రెస్ట్ పన్నెండు వేల ముప్పై రెండు రూపాయలు మాత్రమే. ఆ పన్నెండు పన్నెండు వందల ముప్పై రెండు రూపాయలు మాకు మందులకే సరిపోవడం లేదు, చాలా ఇబ్బందిగా ఉన్నది. తర్వాత ఇంటికి రాయి పే చేసుకోవాల్సి వస్తున్నది. దయచేసి మీరు కరుణించి ముఖ్యమంత్రి పూజ్యులు గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనవి చేయున్నది, మీరు ఎలక్షన్స్ ముందు వరంగల్ లోపట బహిరంగ సభలో నేను తెలంగాణలో cps తీసేసి ఓపీఎస్ ఇస్తాను కంపల్సరిగా వన్ ఇయర్ లోపట అని చెప్పి మీరు చెప్పారు. కావున ఆ నమ్మకంతో cps ఉద్యోగస్తులు అందరూ, వారి ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా, వారి పిల్లలు వాళ్ళందరూ కూడా మీకు ఓటు వేయడం జరిగింది. దయచేసి మా మనవిని ఆలకించి మా బాధలు వ్యక్తపరుస్తూ, మేము ఆరోగ్యం రీత్యా కూడా దేని రీత్యా కూడా మాకు చాలా ఇబ్బందిగా ఉన్నది. హెల్త్ కార్డు లేదు మాకు. ఆ తర్వాత మాకు రేషన్ కార్డు కూడా లేదు. రేషన్ కార్డు పోతే గవర్నమెంట్లో చూస్తేనేమో ఆధార్ కార్డులోనేమో గవర్నమెంట్ జాబ్ అని ఉంటున్నది. మాకు ఏది కూడా మాకు దొక్కలేదు కాబట్టి చాలా ఇబ్బందిగా ఉన్నది. అందులోపట కూడా ఎవరైనా మా cps ఉద్యోగస్తుడు చనిపోతే దహన సంస్కారాలు చేయడానికి కూడా వారికి చందాలు వేసుకొని మేము చేయాల్సి వస్తున్నది. దయచేసి మా మనవి ఆలకించి మీరు cps నుండి మమ్మల్ని ఓపీఎస్కు మార్చగలని మా యొక్క ప్రార్థన.